Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి 4 లక్షల వరకు గృహ నిర్మాణానికి సంబంధించి లబ్ధిదారులకు అందజేయాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త గైడ్లైన్స్ అయితే సవరించడం జరిగింది. 2024-25 నుంచి అమలు చేయనున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకానికి సంబంధించిన విధి విధానాలను అయితే సవరించడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలో ఉండగా 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించినట్లు ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వం 20 లక్షల మందికి ఇళ్ల పట్టాలు మాత్రం ఇవ్వడం జరిగింది. అయితే 18.64 లక్షల ఇళ్ల నిర్మాణాలను చేపట్టగా అందులో 6.50 లక్షల ఇళ్ళు మాత్రమే పూర్తయ్యాయి. మిగతా 4 లక్షల ఇల్లులు మాత్రం కనీసం పునాది దశ కూడా దాటలేదు. అయితే మిగతావన్నీ వివిధ రకాలలో వివిధ దశలలో ఆగిపోవడం జరిగింది. కానీ మన టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 లక్షల వరకు ఇళ్ల నిర్మాణానికి ఇవ్వబోతున్నారు అని మన చంద్రబాబు నాయుడు గారు మరియు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో మాకు ఇళ్ళ పట్టా వచ్చింది, కానీ స్థలం కేటాయించలేదు. కనీసం ఎవరైనా స్థలం కేటాయించి ఇల్లు కట్టించి ఇవ్వాలని చాలా వినతులు అయితే వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మార్పులు చేర్పులు అయితే మనం చూస్తున్నాము. కాబట్టి సూపర్ 6లో భాగంగా అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడానికి మన టీడీపీ కూటమి ప్రభుత్వం పలు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. అయితే ఇళ్ల స్థలాల సమస్యను ఎన్నికల ప్రచారంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లారు. కనుక ఆయన నేను ఎన్నికల్లో గెలిస్తే జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలను క్యాన్సిల్ చెయ్యను అని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా జగన్ గారు ఇవ్వాలి అనుకుంటున్న 1.5 సెంటు స్థలం బదులు 2 సెంట్లు ఇంటి స్థలం ఇస్తాము అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా గతంలో పట్టణాలు, పట్టణాభివృద్ధి సంస్థలలో ఒక్కో నిర్మాణానికి విచ్చేసి కేంద్రం 1.5 లక్షల రూపాయలు అందించడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా పట్టణాభివృద్ధికి సంస్థల్లో ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఇల్లు లేని వారికి మన టీడీపీ కూటమి ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం 4 లక్షల వరకు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంటి స్థలాన్ని 1.5 నుంచి 2 సెంట్ల వరకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ పథకం కింద కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి కావాల్సిన 4 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద విచ్చేసి 1.5 లక్షల రూపాయలని అందజేయాలని ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది.
అంతేకాకుండా సాంకేతికను వినియోగించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే నిర్మాణాలకు కేంద్రం అదనంగా మరికొంత సాయాన్ని అందజేయబోతుంది. కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత దాదాపు ఇదే సాయం ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్పడం జరిగింది. గృహ నిర్మాణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోమవారం నిర్వహించిన సమీక్షలో అధికారులు ఇదే విషయాన్ని మాట్లాడబోతున్నారు. సో ఇకపోతే 4 లక్షల ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎవరెవరికి ఇస్తారు, ఎలాంటి అర్హతలు ఉండాలి, పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల వారికి వర్తిస్తుందా, లేకపోతే గత ప్రభుత్వంలో ఇచ్చిన వారికి కూడా ఇప్పుడు మళ్ళీ ఇస్తారా, లేకపోతే ఇప్పుడు అప్లై చేసుకునే వారికి మాత్రమే ఇస్తారా అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ కింద 2.0 పథకం కింద ప్రధాని మోడీ గారు 3 కోట్ల ఇళ్ళ నిర్మాణాలు ఇవ్వబోతున్నట్లు ముందుగానే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇందులో పట్టణ ప్రాంతాల్లోని పేదలకు కోటి ఇల్లు నిర్మిస్తారు. అయితే రాష్ట్రంలోని పట్టణాభివృద్ధికి సంస్థలలో పేదలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని స్పష్టంగా చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఆంధ్రప్రదేశ్లో 23 పట్టణాభివృద్ధి స్థలాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడి పేదలకు ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలతో పాటు ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 కూడా అందజేయాలని మన ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే ఈ 4 లక్షల ఇంటి నిర్మాణానికి గత ప్రభుత్వంలో తీసుకున్న వారు మాత్రం అర్హులు కారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అప్లై చేసుకునే అర్హులుగా ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క 4 లక్షల ఇంటి నిర్మాణానికి అర్హులుగా ఉంటారు. ఇది అప్లై చేసుకోవాలి అంటే ముందుగా బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారు మాత్రమే అర్హులుగా ఉంటారు. ఇవన్నీ ముందుగా అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంటు, అంతేకాకుండా ఇన్కమ్ క్యాస్ట్ అనేవి మీ దగ్గర పెట్టుకొని బ్యాంకు అకౌంట్కి ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింకు చేసి పెట్టుకోవాలి.